Hyderabad Miyapur rape కేసులో పురోగతి సాధించారు పోలీసులు. నిందితులు సంగారెడ్డి జనార్దన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. బాధితురాలికి కూల్ డ్రింక్ లో మత్తు మందు ఇచ్చి లైంగిక దాడి చేశారు నిందితులు. కారులోనే 4 గంటల పాటు వేధించారు. రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ట్రైనీగా పనిచేస్తోంది యువతిని సైట్ విజిట్ పేరుతో తీసుకువెళ్లి అత్యాచారం చేశారు ఆ కంపెనీ సేల్స్ ఎగ్జిక్యూటివ్లు. ఆ తర్వాత ఆమెను హాస్టల్ ముందు వదిలేసి వెళ్లిపోయారు. బాధితురాలి స్టేట్మెంట్ ప్రకారం కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 4 గంటల పాటు కారులో చిత్రహింసలకు గురి చేశారని బాధితురాలు ఫిర్యాదు చేసింది. యాదాద్రిలో మీటింగ్ తర్వాత హైదరాబాద్ కి వస్తూ ఉండగా కారులో రేప్ చేశారని తెలిపింది. బాధితురాలికి వైద్య పరీక్షలు చేయించారు పోలీసులు. పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla ఫోనులో అందిస్తారు. రమేష్, ఎక్కడ ఎలా పట్టుకున్నారు వీళ్ళిద్దరినీ కూడా?
ఎస్, మియాపూర్లోని ఒక ఇన్ఫ్రా కంపెనీలో పనిచేస్తున్న సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్న లేడీ పైన, మహిళ పైన అత్యాచారం సంబంధించిన ఘటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. అయితే ఆ యువతిని సైట్ విజిట్ పేరుతోటి యాదాద్రి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు తీసుకువెళ్లి తిరిగి వస్తున్న సమయంలో కూల్ డ్రింక్ లో మత్తు మందు కలిపి తనపై అత్యాచారానికి పాల్పడ్డారని చెప్పి ఆ యువతి ఫిర్యాదు చేసింది. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇప్పటికైతే ఒక ఇద్దరిని అయితే అదుపు తీసుకోవడం జరిగింది. ఆ ఇద్దరిని కూడా విచారిస్తున్నారు. అయితే సైట్ విజిట్ పేరుతోటి తనని తీసుకువెళ్లి తన పైన అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి ఆ మేరకు ఫిర్యాదు చేసింది. అయితే ఫిర్యాదు పైన పోలీసులు విచారణ జరిపి వైద్య పరీక్ష నిర్వహించిన తర్వాత ఆ ఇద్దరి ఏదైతే అఘాయిత్యానికి పాల్పడ్డారో ఇద్దరిని కూడా పోలీసులు ప్రస్తుతానికి అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే 4 గంటల పాటు తన చిత్రహింసలు పెట్టారని, చిత్రహింసలు గురి చేశారని, కారులోని 4 గంటల పాటు బంధించారని చెప్పి ఆ లేడీ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తనకు మత్తు మందు ఇచ్చి తనపై అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి ఆ మేరకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన అటు పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. ఇద్దరినైతే సేల్స్ ట్రైన్ ఎగ్జిక్యూటివ్ ఇద్దరిని కూడా ప్రస్తుతానికి అదుపు తీసుకున్నారు. ఆ జనార్దన్ తో పాటు మరొక వ్యక్తిని ఇద్దరు కూడా అదుపు తీసుకుని ప్రస్తుతానికి విచారిస్తున్నారు. అయితే కేసు సంబంధించి లేడీ ఇచ్చిన ఫిర్యాదు వరకే అటు కేసు నమోదు చేసి ముందస్తుగా ఆ లేడీ ఉప్పల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఉప్పల్లో ఫిర్యాదు చేసిన ఆ కేసుని వెంటనే 0 ఎఫ్ఐఆర్ చేసి ఇటు మియాపూర్ కు బదిలీ చేయగా మియాపూర్ పోలీసులు కేసుపై దర్యాప్తు చేపట్టి వెంటనే ఆ మేరకు సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇద్దరిని కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతానికైతే కేసు సంబంధించి విచారణ కొనసాగుతుంది. ఫర్దర్ గా ఈ కేసులో ముందుకు వెళ్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
Right, thanks for the updates Ramesh Vaitla.
హైదరాబాద్ మియాపూర్ రేప్ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. నిందితులు ఇద్దరిని పట్టుకున్నారు. సంగారెడ్డి, జనార్దన్ రెడ్డిగా వారిని గుర్తించారు. బాధితురాలికి కూల్ డ్రింక్ లో మత్తుమందిచ్చి వీరు లైంగిక దాడి చేశారు. కారులోనే 4 గంటల పాటు ఆ మహిళను వేధించారు. రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ట్రైనీగా పనిచేస్తోంది ఆ యువతి. యువతిని సైట్ విజిట్ పేరుతో తీసుకువెళ్లి అత్యాచారం చేశారు ఆ కంపెనీ సేల్స్ ఎగ్జిక్యూటివ్లు. ఆ తర్వాత ఆమెను హాస్టల్ ముందు వదిలేసి వెళ్లిపోయారు. బాధితురాలి స్టేట్మెంట్ ప్రకారం కేసు నమోదు చేసిన పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 4 గంటల పాటు వీరిద్దరూ కూడా కారులో ఆ మహిళను చిత్రహింసలకు గురి చేశారని బాధితురాలు ఫిర్యాదు చేసింది. యాదాద్రిలో మీటింగ్ తర్వాత హైదరాబాద్ కి వస్తూ ఉండగా కారులో రేప్ చేశారని తెలిపింది. బాధితురాలికి వైద్య పరీక్షలు చేయించారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్లో అందిస్తారు. Kiran,
Miyapur ఓ real estate సంస్థ, అందులో పనిచేస్తున్న యువతిపై ఆ కంపెనీ ఎగ్జిక్యూటివ్లు అత్యాచార యత్నం ప్రయత్నం చేశారు. అయితే కడప నుండి నగరానికి జాబ్ కోసం వచ్చింది ఆ యువతి. అయితే ఉప్పల్లో విస్తుందని చెప్పి యాదాద్రి తీసుకెళ్లిన తర్వాత రిటర్న్ లో ఆమెను సైట్ తీసుకెళ్లిన తర్వాత ఆమె పైన అత్యాచారాన్ని ఒడిగట్టారు. అయితే మియాపూర్ లోని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో బాధిత యువతి సేల్స్ ట్రైనింగ్ గా అందులో విధులు నిర్వహిస్తోంది. అయితే అదే కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్న సంగారెడ్డి అలాగే జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు సైట్ చూపిస్తామంటూ ఆ యువతిని కార్లు ఎక్కించుకొని ఆ సేల్స్ గర్ల్ ఎవరైతే ఉన్నారో యువతి పైన అత్యాచారం చేశారు. అయితే వారి నుండి తప్పించుకున్న యువతి మొదట అదే రోజు రాత్రి ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేసి 0 FIR case నమోదు చేసి మియాపూర్ పోలీస్ స్టేషన్ కు కేసు ప్రస్తుతం ఇద్దరిని అదుపులోకి తీసుకొని దాదాపు 4 గంటల పాటు విచారించారు. అంటే అసలు దీనికి వెనుక ఉన్న ప్రధాన కారణం అలాగే ఎవరైతే ఉన్నారో ఇటు జనార్దన్ అలాగే సంగారెడ్డి ఎవరైతే ఉన్నారో వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు. మొదట యువతిని ఎక్కడ తీసుకెళ్లారు, వీళ్ళిద్దరు కూడా కొన్ని విషయాలు పోలీసులకు వెల్లడించారు.
right, thanks for the updates Kiran.